ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ప్రభు మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభువారు పదకొండు మంది శిష్యుల్ని పిలిచి వారు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని బోధించి వారు పంపించినట్లుగా చూడగలుగుతున్నాం. వారు సర్వలోకానికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటించారు. ఎందుకు ప్రకటించారు అంటే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా సెలవిస్తుంది, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి యేసుక్రీస్తు ప్రభువారే మమ్మల్ని నడిపించారు అని వారు నమ్మారు కనుక యేసుక్రీస్తు ప్రభువుని గురించి వారు ప్రకటించగలిగారు, ప్రకటించారు ధైర్యంగా. యేసుక్రీస్తు ప్రభు కోసం మరణించారు, హతసాక్షులుగా మిగల్చబడ్డారు. నేటి తరపు క్రైస్తవ్యములో అలాంటి హతసాక్షులుగా అలాంటి యేసుక్రీస్తు ప్రభుని ప్రకటించేవారు ఎంతమంది ఉన్నారు? మనం ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభుకి శిష్యుల్ని తయారు చేయమని యేసుక్రీస్తు ప్రభు చెప్తే సంఘములో సేవకునికి శిష్యులను తయారు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఎంత దౌర్భాగ్యమో, ఎంత సిగ్గుచేటు. ప్రియమైన దేవుని పిల్లలారా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు మనము దాసులమై ఉన్నాం. ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురింపచేయ నిమిత్తము మనము ఆయన యొక్క యాజకులమై ఉన్నాం, ఆయన యొక్క పిల్లలమై ఉన్నాం. కనుక ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుకొనుచు యేసుక్రీస్తు ప్రభుని మహింపరచవలసింది కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.